కర్నూలు అర్బన్లో ఓటింగ్ శాతం పెంచేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు రిటర్నింగ్ అధికారి భార్గవ్ తేజ తెలిపారు. 3 నెలలుగా అవగాహన కార్యక్రమాలు నిర్వహించినట్లు వెల్లడించారు. పోలింగ్ కేంద్రాల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా వసతులు కల్పించినట్లు చెప్పారు. ఓటరు స్లిప్ లేకపోయినా 11 గుర్తింపు కార్డుల్లో ఏదో ఒకటి చూపించి ఓటు వేయొచ్చని అన్నారు. అర్హులైన వారంతా తప్పనిసరిగా ఓటు హక్కు వినియోగించుకోవాలంటున్న కర్నూలు R.O భార్గవ్ తేజతో మా ప్రతినిధి శ్యామ్ ముఖాముఖి.
కర్నూలు శాసనసభ నియోజకవర్గంలో ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు రిటర్నింగ్ అధికారి భార్గవతేజ్ గారు ఉన్నారు. సార్ నమస్తే. ఈ కర్నూలు నియోజకవర్గానికి సంబంధించి ఏర్పాట్లు ఎలా సాగుతున్నాయి?
కర్నూలు నియోజకవర్గం పరిధిలో ఉన్న 258 పోలింగ్ కేంద్రాలలో 2,75,000 ఓటర్లకు రేపు ఓటింగ్ హక్కు వినియోగించుకునే దానికి అవసరమైన అన్ని ఏర్పాట్లను చేయడం జరిగింది. ఈరోజు ఇప్పుడు ఇక్కడ 12వ తారీఖు మనం పోలింగ్ సిబ్బందికి ఈవీఎంలు, పోలింగ్ మెటీరియల్ ఇప్పించి వారిని మధ్యాహ్నం నుంచి వారి వారి పోలింగ్ స్టేషన్లకి పంపించడం జరుగుతుంది. పోలింగ్ స్టేషన్ వద్ద అవసరమైన అన్ని మౌలిక సదుపాయాలు, డ్రింకింగ్ వాటర్ కానీ, ర్యాంపులు కానీ, లైటింగ్ కానీ, షేడ్ కానీ, బ్యారికేడింగ్ కానీ గౌరవ జిల్లా కలెక్టర్ గారు, ఎన్నికల అధికారి వారి గైడెన్స్లో మేము చేపట్టడం జరిగింది.
సార్, కర్నూలు టౌన్లో ప్రధానంగా వన్ టౌన్ ప్రాంతంలో ఒక సమస్యాత్మక ప్రాంతాలు వీటిని గుర్తించారు. అక్కడ ఎట్లాంటి ఏర్పాట్లు, ఎట్లాంటి చర్యలు తీసుకున్నారు?
ఓల్డ్ టౌన్ ప్రాంతంలో అంటే అప్రోచ్ కానీ, రోడ్స్ కానీ, మనకున్న స్కూల్ బిల్డింగ్స్ కానీ కొంత ఇరుగ్గా ఉండడం వల్ల పోలింగ్ సందర్భంలో ఓటర్స్ ఎక్కువ మంది వచ్చి కొన్నిసార్లు ఇరుకుగా ఉండడం, లేకపోతే క్రౌడ్ ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇందుకోసం మనం ప్రత్యేకంగా పోలీస్ వారి సహాయ సహకారాలతో వారి ఇన్పుట్స్ కూడా తీసుకొని క్రౌడ్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి అనే దాని మీద కూడా ప్రత్యేకంగా దృష్టి సారించడం జరిగింది. సో ఈసారి ఇబ్బంది పెద్దగా ఉండదని నేను అనుకుంటున్నాను.
సార్, ఎవరి దగ్గర అయినా ఎపిక్ కార్డు లేకపోయినా, ఓటర్ స్లిప్ రాకపోయినా, ఓటర్ లిస్టులో పేరుంటే వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుందా?
ఓటర్ స్లిప్ అనేది మనము ఓటర్ని ఫెసిలిటేట్ చేయడానికి ఇచ్చే ఒక స్లిప్ మాత్రమే. చాలామంది ఈ అవగాహనలో ఉన్నారు ఏంటంటే ఓటర్ స్లిప్ లేకపోతే ఓటు వేసే అవకాశం ఉండదేమో అనేది ఈ ముమ్మాటికి తప్పు. ఎపిక్ కార్డుతో పాటు 11 రకాల ఐడి కార్డులని మన ఎన్నికల సంఘం అలో చేయడం జరుగుతుంది. మన ఆధార్ కార్డు కానీ, పాస్బుక్ కానీ, పట్టాదారు పాస్బుక్ కానీ, బ్యాంకు పాస్బుక్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాస్పోర్ట్ కానీ, ఇట్లా 11 రకాల ఐడి కార్డ్స్ను అలో చేయడం జరుగుతుంది. ఓటరు లిస్టులో మన పేరు ఉంటే మనం ఖచ్చితంగా ఏదో ఒక ఐడి కార్డు, 11 ఐడి కార్డులు తీసుకొని వెళ్తే ఎట్టి పరిస్థితుల్లోనూ వారు ఓటు వేసే అవకాశం ఉంటుంది. వారు పబ్లిక్ ఓటర్ ఎవరన్నా ఏ పోలింగ్ స్టేషన్లో పోయినసారి వెళ్ళిన పోలింగ్ స్టేషన్లో కాకుండా ఏమైనా మారుంటుందో చూసుకోవాలంటే electoralsearch.eci.gov.in అని వారు ఆ వెబ్సైట్కి వెళ్తే వారి డీటెయిల్స్ టైప్ చేస్తే వారు ఏ పోలింగ్ స్టేషన్లో ఉన్నారు, వారి పోలింగ్ స్టేషన్లో వారి సీరియల్ నెంబర్ ఎంత, ఈ విషయాలన్నీ కూడా వారు తెలుసుకునే అవకాశం ఉంటుంది.
సార్, ఏదైనా గొడవలు జరిగినా, ఏదైనా కంప్లైంట్ చేయాలన్నా, ఎవరైనా ప్రలోభాలకు గురి చేసినా ఎట్లా కంప్లైంట్ చేయాల్సి?
దీనికి అనేక రకాల విధాలు ఉన్నాయండి. 1950 అనేది ఓటర్ హెల్ప్ లైన్, దానికి ఫోన్ చేసి కంప్లైంట్ చేయొచ్చు. అలాగే మనకి జనరల్ అబ్జర్వర్ ఉన్నారు, రిటర్నింగ్ ఆఫీసర్ ఉన్నారు, జిల్లా ఎన్నికల అధికారి ఉన్నారు. వాళ్ళందరి ఫోన్ నెంబర్లు కూడా మనం ప్రజాక్షేత్రంలో ఉంచడం జరిగింది. ఎటువంటి ప్రలోభాలకు గురి చేయాలనుకున్నా, ఇతరత్ర యాంటీ సోషల్ యాక్టివిటీ గుర్తించినా కానీ వీటిలో ఎవరో ఒకరికి ఫోన్ చేసినా లేకపోతే 1950లో రిపోర్ట్ చేసినా వెంటనే అది మా దృష్టికి వస్తుంది. మేము తగిన చర్యలు తీసుకుంటాం.
సార్, ఫైనల్గా కర్నూలు నగర ఓటర్లకి, కర్నూలు అసెంబ్లీ ఓటర్లకి మీరు ఏం చెప్తారు?
కర్నూలు నగర ఓటర్లందరికీ ఒకటే ఒకటి, ఇదే మా ఆహ్వానం. రేపు 5 సంవత్సరాలకు వచ్చే ఒక పండుగ కాబట్టి అందరూ కూడా మీ ఓటు హక్కు వినియోగించుకుంటూ ఈ ప్రజాస్వామ్య పండుగలో పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ కూడా మా విజ్ఞప్తి, అలాగే పిలుపు.
Thank you sir. ఇది కర్నూలు అసెంబ్లీ రిటర్నింగ్ అధికారి భార్గవ్ తేజ్ గారు చెప్తుంది. కెమెరామెన్ శేషుత, షామి న్యూస్, కర్నూలు.